తెంపిండా తెంపిండు తెంపిండు ఇచ్చిండు కృష్ణ ఇచ్చిండు
అరే నువ్వెందుకు వచ్చినావు పడక
ఆగు పెద్ద మనిషి పోయింది బంగారం
ఖమ్మమా ఉం? ఖమ్మం మరి ఎందుకు దొంగతనం చేసినావు
ఏంది ఉట్టిరే ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తా అంజోడగా ఫస్ట్ ఫస్ట్ ఏం ఫస్ట్
ఆ? ఫస్ట్ టైమే ఆ?
నాకేమన్నా వయసు ఉన్నదానికి సంపాదించుకున్నావరా
ఫస్ట్ టైం చేస్తున్నాం
తాడేది తాడి
పోలీసు అన్న పోలీసు
చేసావా సీజనా సీగ ఫోన్ చేయనా
చేయి
ఇది నేను ఆడంగా వస్తున్నానండి డిమార్ట్ పోదామని పోతున్నా సారు డిమార్ట్ పోతుంటే ఈ బాడకావు గాడ కారం మిల్లు ఉన్నదండి ఆ కారం మిల్లు కొద్దిగా అంటే ఒకటే అడుగు అయితే కారం మిల్లు వస్తుంది ఏది నాది చేయి మీద చేయి పెట్టి చూసేసరికి చేసుకొని వస్తూనే ఉండు అయితే ఏంద్రా దొంగ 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 ఏంద్రా ఏంద్రా నా తీసుకోపోతేనే ఏంద్రా నన్ను అరుస్తూనే ఉన్నా అరుస్తూనే ఉన్నా దొంగ దొంగ అనగానే వాళ్ళు వెళ్ళిండు అది రెండు తులాల కొంచెం పెచ్చు ఉంటుందండి రెండు తులాల కొద్దిగా పెచ్చు ఉంటది నన్ను ఏం అడగలేదు వాడు మాట కూడా మాట్లాడలేదు
ఆ. ఉమ్. ఆ. ఉమ్, ఉమ్. ఎన్ని తులాల బంగారం అమ్మ నీది? ఆ. ని- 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 నిన్నే నిన్నేమన్నా అడిగిండా అదొకటే అడిగాను ఇంకా
దొరుకుతున్నాడు
ఆ.
నా వెనకంగా వచ్చిండు నా నేనే ముందో వాడు వెనకంగా వచ్చిండో తెలియదు
ఉమ్.
చెవుకి గాయం చూడండి
ఉమ్.
ఇట్లా గుంజిండు కదండి గుంజేసరికి చెవుకి ఇది అయింది
ఉమ్.
ఐదు ఐదు ఐదు
ఏం పుట్టిందయ్యా కష్టం
తెలుసు ఇదేనమ్మా ఆ, చూసుకో చూసుకో.
ఇదేనండి ఇదే లక్ష్యం ఇగో దొరికిందండి ఇగో ఇది తెంపిండి ఇగో ఇది చూడండి ఇగో.
ఆడ పడ్డాడు తెమ్మిన కాడ చూద్దాం ఆ బిల్ల అరుస్తుంది అన్నాడా ఆడ
ఉమ్.
లక్ష్యం తెంపిల్లా
పూల మీద చేంజ్ అని చేసిండు ఆడ మూల ముసలి మరుస్తుంటే నేను మా ఇంట్లో ఉన్నా చూసాక దొంగ చేంజ్ దొంగ అంటే నేను గోడ దూకిన గోడ దూకి మా ఇంటి పక్కన కాలం ఆయన ఇద్దరు వచ్చారు వచ్చి ఊసేసి ఇటు అక్కడ దొరికిండు.
ఆ.
ఒకడే ఒకడే ఉరికొచ్చిండు ఒకడే వస్తుండు.
ఏ ఉన్నారు ఇంకోళ్ళు ఉంటాడు.
ఏ ఒకడే ఈడు ఒకడే వచ్చిండు ఇంకోటి ఉంటాడు ఆ, అంతే ఒకటే ఊరుకొచ్చిండు తీసుకొని అయితే ఒకటే ఊరుకొచ్చిండు నేను మా ఇంటి పక్కన కలిసి పట్టుకున్నాం వాడే బజార్
మీరు ఒక్కలే వచ్చిరా ఒక్కనే వచ్చినవా ఖమ్మం నుంచి ఒక్కనే వచ్చినవా తాగు ఆ నీళ్ళు తాగు.
వాడే బజార్ పోయిండు.
ఎందుకు కానీ లంజ లంజ పాపం.